హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో స్టీల్ ప్లాంట్లో సెక్రటరేట్లో ఇందిరా పార్క్ చాలా బాగుంటుంది. ఆ పార్క్ లోపల ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాం రండి. మన బాస్కో కూడా ఈరోజు పార్క్ వచ్చాడు. ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి లోపలికి వెళ్ళి ఏమేమి మొక్కలు, ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయో చూద్దాం. ఈ పార్క్ అయితే చాలా బాగుంటుంది. మన బాస్కోని సర్లేని బెల్ట్ తీసేసి వదిలేస్తే వాడు అసలు మాకు దొరకలేదు. పరుగే పరుగు ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి పార్క్ ఎంట్రన్స్లో ఇది ఇందిరా పార్క్ అనమాట. సీజనల్ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు వేసవికాలం కదా, ఫ్లవర్స్ అయితే తగ్గిపోయాయి. అయినా సరే ఇక్కడ పార్క్ చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్గా ఉంటుంది పార్క్ అంతా. అన్ని కలర్ ఫ్లవర్స్ వేస్తుంటారు, అన్ని రకాల ఫ్లవర్స్ వేస్తుంటారు. మన బాస్కో చూడండి ఎక్కడా ఆగట్లేదు, పరుగే పరుగు. ఇంకా బెల్ట్ తీసిన వెంటనే ఆ రౌండ్ తిరిగేస్తుంది. దాని వెనకాల మేము పరిగెడుతున్నాం, ఇటు నుంచి ఒకళ్ళు అటు నుంచి ఒకళ్ళు. అలా పరిగెట్టి అలసిపోయినట్టుంది. తిడితే అక్కడ అలాగ ఆగింది స్లోగా. ఇవి చూడండి తురకబంతి పువ్వులు మొక్కలు అన్నమాట ఇవి. దాని విత్తనాలు ఏ బాస్కో తొక్కేస్తున్నాడు వీడు. ఎంత చక్కగా వచ్చాయి చూడండి మొక్కలు. ఇవి తీసి మళ్ళీ పాతారనమాట వీళ్ళు. ఈ పార్క్ మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. అన్ని రకాల ఫ్లవర్స్ వేస్తారు. పిక్నిక్లకు వస్తారు ఇక్కడ. సండే కదా నిన్న మేము వీడియో తీసిన రోజు సండే అనమాట. వీళ్ళందరూ పిక్నిక్ వచ్చారు. పిక్నిక్ కూడా చూడండి, అది హనీ అంట ల్యాబ్ డాగ్ని తీసుకొచ్చారు. అది భలే వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తుంది. మన బాస్కో గాడు ఎక్కడున్నాడో చూడాలి. వాడు బెల్ట్ తీసాం కదా, పరుగు పెట్టేసి ఇటు అటు పరుగులెట్టేస్తున్నాడు. ఆ బయట కుక్కలు వచ్చి కరిచేస్తాయని భయం కదా. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఒక లైన్లో వేశారు ఈ మొక్కలన్నీ. నీళ్ళ గోరింటాకు మొక్కలు అన్నమాట. చాలా బాగున్నాయి. అన్నీ ఒకే కలరు, ముద్ద మధ్య మధ్యలో ఒకటి పర్పుల్ కలరు ఏదో వచ్చింది. చాలా బాగున్నాయి ఇవైతే. అయిపోయి ఇవి కూడాను విత్తనాలు వచ్చేసాయి. విత్తనాలు తీసుకున్నాను కొన్ని వేసుకుందామని. ఈ హైబ్రిడ్ అట, ఇవి తక్కువ ఉన్నాయి విత్తనాలు. చాలా బాగున్నాయి ముద్దలు చూడండి ఎంత బాగున్నాయో. ముద్దగా వచ్చాయి అన్నీ అయితే. వీటిలో కొన్ని రేకలు ఉంటాయి కదా, ఇవన్నీ ముద్దలు, తురకబంతులు చూడండి, గుత్తి పువ్వులు, ఆ ఎల్లో కలర్ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో.
ఇది వేసవికాలం కాబట్టి ఇలా ఉంది, కానీ అసలు వింటర్లో అయితే ఈ పార్క్ చాలా బాగుంటుంది. నాకు రావడానికి అవ్వలేదు అప్పుడు. అప్పుడు ఏంటంటే ఇంకా మంచి ఫ్లవర్స్ ఉన్నాయి దీంట్లో, మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను. అసలు చాలా బాగుంటాయి అవైతే. చూడండి ఈ ముద్ద ఎంత బాగుందో. అన్నీ ఆరెంజ్ కలరు తురకబంతి పువ్వులు వేశారు. మన బాస్కో అలసిపోతుంది తిరిగి తిరిగి. వేసవికాలం కదా, అంతా ఎండిపోయినట్టు అయిపోయింది. అయినా గ్రీన్గానే ఉంటుంది ఇక్కడ. మామూలు టైంలో అయితే కింద కూడా గడ్డి చక్కగా గ్రీన్గా ఉండి చాలా అందంగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో పిక్నిక్లకి వస్తుంటారు ఇక్కడికి. మా టౌన్షిప్ వాళ్ళు మట్టుకి ఎవరు రారు, బయట వాళ్ళు వస్తుంటారు ఎక్కువ. బయట వాళ్ళకి నచ్చితే మేము రోజు చూస్తాం కదా, మాకు నచ్చదు. చూడండి ఎంత చక్కగా ఇవి కుండీల్లో వేశారనమాట. ఏమన్నా ఫంక్షన్లు అయినప్పుడు అప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళి వేరే చోట ఫంక్షన్లు అయిన చోట పెడుతుంటారు. చూడండి మొక్క కుండీల్లో ఎంత చక్కగా ఎదిగాయో, చాలా బాగా వచ్చాయి మొక్కలైతే. ఈ చెట్టు చుట్టూ బాదం చెట్టు, ఇది చెట్టు చుట్టూ పెట్టారు. ఇదిగోండి ఇలాంటి కుండీల్లో వేసిన పెద్ద మొక్కలన్నీ ఫంక్షన్లు అయినప్పుడు అక్కడ పెడుతుంటారనమాట అందంగా. చూసారు నెహ్రూ పార్క్ చక్కగా ఉంది. నెహ్రూ పార్క్లో ఇంకా రకరకాల ఫ్లవర్స్ ఉంటాయి, అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.